అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆర్ట్క్యామ్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఉన్న పొజిషన్ వెక్టార్ టూల్స్ గురించి చూస్తాం. ఫస్ట్ నేను న్యూ మోడల్ని క్లిక్ చేసి దీంట్లో విత్, హైట్, రెజల్యూషన్ ఎక్కువగా పెట్టుకుంటాను. నెక్స్ట్ యూనిట్స్లో ఎంఎంలో పెట్టి తర్వాత ఆరిజిన్ పాయింట్ ఆరిజిన్ పాయింట్ నేను సెంటర్లో పెట్టుకుంటాను. ఇప్పుడు ఓకే ఇస్తాను. లోడ్ అవుతుంది.
ఇప్పుడు ఇదే మన వర్క్ షీట్. ఇది three D three D work sheet. ఇది దీంట్లో టూ డి కూడా ఉంది. ఇది టూ డి. టూ డి చూసారంటే వైట్ కలర్లో ఉంటుంది. త్రీ డి చూసారంటే ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది టూ డి త్రీ డికి ఉన్న తేడా. ఓకే, నెక్స్ట్ విండోస్. విండోస్లో మనం లేఅవుట్ గురించి చూస్తాం. First standard, advanced, classic. Standard గురించి చూస్తాం. ఫస్ట్ నేను స్టాండర్డ్లో పెట్టుకుంటాను. లోడ్ అవుతుంది. లోడ్ అయింది. ఇది స్టాండర్డ్లో ఉంది. ఇప్పుడు చూసారంటే కమాండ్ అన్ని కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది సెలెక్ట్ చేయడానికి, మనం యూజ్ చేయడానికి కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఇది స్టాండర్డ్. అడ్వాన్స్డ్లో చూస్తారంటే ఇది స్టాండర్డ్ కంటే కొంచెం కష్టంగా ఉంటుంది సెలెక్ట్ చేసి యూజ్ చేయడానికి. చూసారంటే ప్రాజెక్టు, టూల్, టూల్ బాక్స్ అన్నీ ఇక్కడ ఉంది. సైడ్ బార్గా క్రియేట్ అయింది. ఇది అడ్వాన్స్డ్లో ఇలా ఉంటుంది. నెక్స్ట్ క్లాసిక్. క్లాసిక్లో పెట్టాను. ఇది క్లాసిక్. ఇప్పుడు చూసారంటే కమాండ్ టూల్స్ యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదే క్లాసిక్. మోస్ట్లీ నా ప్రిఫరెన్స్ క్లాసిక్. మీరు క్లాసిక్లో పెట్టి పని చేశారంటే మీకు ఈజీగా ఉంటుంది.
ఫస్ట్ నేను ఒక స్క్వేర్ నేను డ్రా చేస్తాను. క్రియేట్ చేసి ఇప్పుడు క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ ఒక సర్కిల్, మామూలుగా ఒక సర్కిల్ నేను డ్రా చేస్తాను. ఇప్పుడు క్రియేట్, క్లోజ్. ఇప్పుడు పొజిషన్ వెక్టార్ టూల్స్ గురించి చూద్దాం. ఇప్పుడు దీన్ని సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ అలైన్ లెఫ్ట్, లెఫ్ట్ చూడండి. ఇప్పుడు ఆ సర్కిల్ లెఫ్ట్లో టచ్ అయింది. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు అలైన్ రైట్, ఆ స్క్వేర్కి రైట్లో టచ్ అయింది ఆ సర్కిల్. మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు అలైన్ టాప్, టాప్లో టచ్ అయింది. ఆ స్క్వేర్కి టాప్లో టచ్ అయింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. అలైన్ బాటమ్, బాటంలో టచ్ అయింది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సెంటర్ హరిజాంటల్.
సెంటర్ హరిజాంటల్ సెలెక్ట్ చేస్తాను. సెంటర్ హరిజాంటల్లో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సెంటర్ వెర్టికల్ వెర్టికల్కి వచ్చింది పైకి. ఇప్పుడు సెంటర్ ఇన్ మోడల్ మన ఆరిజిన్ పాయింట్కి వచ్చింది. స్క్వేర్ ప్లస్ సర్కిల్ మొత్తం ఆరిజిన్ పాయింట్కి వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తం నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు అన్గ్రూప్ చేస్తాను. ఇప్పుడు ఇది అన్గ్రూప్లో ఉంది. గ్రూప్ చేశారంటే మొత్తం సెలెక్ట్ అవుతుంది. అన్గ్రూప్ చేశారంటే సెపరేట్గా సెలెక్ట్ అవుతుంది. సర్కిల్ ఒకసారి సెలెక్ట్ చేయాలి, స్క్వేర్ని ఒకసారి సెలెక్ట్ చేయాలి. ఇదే గ్రూప్కి అన్గ్రూప్కి ఉన్న తేడా. ఓకే, ఇప్పుడు ఈ సర్కిల్ని సెలెక్ట్ చేసి నేను మూవ్ చేస్తాను. ఇంకా కొంచెం మూవ్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది మొత్తం సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు వెల్డ్ వెక్టార్స్, ఇది వెల్డ్ వెక్టారు. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. ఇది ఇంటర్సెక్ట్ అయిన పార్ట్ మాత్రం మనకి క్రియేట్ అయింది. మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేయబోతుంది. ఇప్పుడు చూసారంటే ఆ సర్కిల్ నుంచి ఈ స్క్వేర్ సబ్ట్రాక్ట్ అయింది. ఇది సబ్ట్రాక్ట్ వెక్టార్. మళ్ళీ మొత్తం సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ట్రిమ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మూవ్ చేస్తాను. చూడండి, సెలెక్ట్ చేసి ఇప్పుడు మూవ్ చేస్తాను. ఇది ఒక ఆబ్జెక్ట్గా క్రియేట్ అయింది, అది ఒక ఆబ్జెక్ట్గా క్రియేట్ అయింది. ఇదే ట్రిమ్ వెక్టారు. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఎక్స్ప్లాయిడ్ ఎక్స్ప్లోడ్ అవుతుంది. ఇప్పుడు త్రీ పార్ట్స్గా ఎక్స్ప్లోడ్ అయింది. ఇప్పుడు ఇది ఒక పార్ట్, నెక్స్ట్ ఇది ఒకటి, తర్వాత ఇంటర్సెక్ట్ అయింది, అది ఒక పార్ట్గా ఉంది. ఇదే ఎక్స్ప్లాయిడ్ వెక్టార్. ఓకే.
ఇప్పుడు నేను ఇది మొత్తం సెలెక్ట్ చేస్తాను, డిలీట్ ఇస్తాను. ఓకే, ఇప్పుడు ఒక స్టార్ నేను డ్రా చేస్తాను. ఓకే, ఒక స్టార్ నేను డ్రా చేస్తాను, క్రియేట్ ఇస్తాను. ఇప్పుడు మనం బ్లాక్ అండ్ రొటేట్ కాపీలో కొన్ని కమాండ్స్ని మనం చూస్తాం. బ్లాక్ అండ్ రొటేట్ కాపీ కమాండ్ని ఇప్పుడు నేను యూస్ చేస్తున్నాను. ఓకే, ఇదంతా సెలెక్ట్ చేసి నేను జస్ట్ కొంచెం మూవ్ చేస్తాను, మూవ్ చేసి పెట్టుకుంటాను. ఓకే, మూవ్ అయింది, సెంటర్లో ఉంది. ఇంకా కొంచెం మూవ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక పాలిగన్ నేను డ్రా చేస్తాను. బేస్ పాయింట్ సెలెక్ట్ చేసి ఇప్పుడు ఒక పాలిగన్ నేను డ్రా చేస్తాను. Create, close. ఇప్పుడు వెక్టార్ క్లిప్పింగ్ ఈ కమాండ్స్ గురించి చూస్తాం. వెక్టార్ క్లిప్పింగ్ కమాండ్స్ గురించి చూస్తాం. ఇప్పుడు ఈ పాలిగన్ని సెలెక్ట్ చేసి ఇప్పుడు మొత్తం సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు ఇన్సైడ్ ఇక్కడ ట్రిమ్, ఇప్పుడు క్లిప్ వెక్టార్. ఇప్పుడు చూసారంటే ఆ పాలిగన్లో స్టార్స్ మాత్రం ఉంది, బయట ఉన్న స్టార్స్ అంతా డిలీట్ అయింది. వెక్టార్ క్లిప్పింగ్లో ఇన్సైడ్ ట్రిమ్ ఇలా ఉంటుంది. మళ్ళీ ఈ పాలిగన్ సెలెక్ట్ చేసి డిలీట్ అంటే ఏమవుతుంది అని చూడండి. మళ్ళీ సెలెక్ట్ చేస్తాను. ఇన్సైడ్ ఇప్పుడు డిలీట్లో ఉంది క్లిప్ వెక్టార్. చూసారంటే ఇన్సైడ్లో ఉంది మన స్టార్స్, కానీ స్టార్స్ ఏమో పాలిగన్ని టచ్ చేయలేదు. ఇప్పుడు కీప్ కీప్ చూసారంటే మళ్ళీ ఈ పాలిగన్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు మొత్తం సెలెక్ట్ చేస్తాను. చూసారంటే మొత్తం సెలెక్ట్ అయింది. క్లిప్ వెక్టార్ కీప్లో ఉంటంటే ఈ పాలిగన్లో ఉన్నది ప్లస్ ఈ పాలిగన్ని టచ్ చేసే తప్ప మిగిలిన అన్నీ పోయింది, డిలీట్ అయింది. మళ్ళీ ఈ పాలిగన్ని సెలెక్ట్ చేశాను, ఇది మొత్తం సెలెక్ట్ చేశాను. ఇప్పుడు అవుట్ సైడ్లో ఉంది. అవుట్ సైడ్ అంటే లోపల ఏం లేదు, అవుట్ సైడ్లో మాత్రం ఉంది. ఇప్పుడు ఇది అవుట్ సైడ్ ట్రిమ్. మళ్ళీ పాలిగన్ని సెలెక్ట్ చేశాను, ఇది మొత్తం సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు డిలీట్, డిలీట్ అంటే ఈ పాలిగన్ని టచ్ చేయలేదైనది అవుట్ సైడ్లో మాత్రం ఏముందో అది మాత్రం ఉంది. ఇది outside delete. Outside keep చూడండి.
మనం ఇన్సైడ్లో ఏం చేసామో అది అన్నీ అవుట్ సైడ్లో ఆపోజిట్గా ఉంటుంది. ఇప్పుడు అవుట్ సైడ్ చూసారంటే అవుట్ సైడ్లో టచ్ చేసింది మొత్తం ఉంది, ఇన్సైడ్లో ఏం లేవు. ఇదే అవుట్ సైడ్ కీప్, ఇన్సైడ్లో డిలీట్. ఇదే వెక్టార్ క్లిప్పింగ్. ఇప్పుడు నేను ఒక స్టార్ డ్రా చేస్తాను. ఇప్పుడు ఒక పాలీలైన్ డ్రా చేస్తాను. మామూలుగా ఒక పాలీలైన్ కట్ చేస్తాను స్టార్ని. ఒక సైడ్గా నేను ఆ స్టార్ని కట్ చేశాను. క్రియేట్ ఇచ్చి క్లోజ్ ఇస్తాను. ఇప్పుడు మనం చూడబోయే కమాండ్ స్లైస్ వెక్టార్. ఈ కమాండ్ గురించి చూద్దాం. ఇప్పుడు స్లైస్ వెక్టార్ అంటే ఇప్పుడు నేను క్లోజ్ వెక్టార్లో ఉంది. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేశాను, ఇప్పుడు ఇది సెలెక్ట్ చేశాను. స్లైస్ వెక్టార్ అంటే ఇది ఒక ఆబ్జెక్టు, ఇది ఒక ఆబ్జెక్టు. క్లోజ్ అంటే అది క్లోజ్లో ఉంది, కట్ చేసిన తర్వాత కూడా ఇది క్లోజ్లో ఉంది స్టార్స్. ఇదే క్లోజ్లో పెడితే ఇలా ఉంటుంది. స్లైస్ వెక్టార్లో క్లోజ్లో పెడితే ఇలా ఉంటుంది. ఓకే, మళ్ళీ సెలెక్ట్ చేశాను, ఈ లైన్ని సెలెక్ట్ చేశాను, లీవ్ వెక్టార్ ఓపెన్. ఇప్పుడు నేను మూవ్ చేస్తే అదంతా ఓపెన్లో ఉంటుంది. ఇప్పుడు ఓపెన్లో పెట్టాను కాబట్టి అది ఓపెన్లో ఉంది. ముందు క్లోజ్లో పెట్టాను, ఇప్పుడు ఓపెన్లో పెట్టాను. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేశాను, డిలీట్ ఇచ్చి ఇప్పుడు use a vertical line. Vertical line అంటే స్ట్రైట్గా వస్తుంది చూడండి. Five mm X axis, X axis నుంచి ఫైవ్ ఎంఎం ప్లస్ క్లోజ్. ఇప్పుడు సెలెక్ట్ చేస్తాను, slice vector. Slice vector create అయింది. మూవ్ చేస్తున్నాను. క్లోజ్ అంటే క్లోజ్ అయింది, లీవ్ ఓపెన్ అంటే ఆ సైడ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను లీవ్ ఓపెన్ ఇస్తాను. ఇప్పుడు slice vector five mm open అయింది. ఇది ఒక ఆబ్జెక్ట్గా క్రియేట్ అయింది, మళ్ళీ ఇది ఒక ఆబ్జెక్ట్గా క్రియేట్ అయింది. ఇప్పుడు మూవ్ చేస్తున్నాను. ఓకే, ఫైవ్ ఎంఎంలో క్రియేట్ అయింది, స్లైసింగ్ అయింది. Use a horizontal line. ముందు వెర్టికల్ చూసాం, ఇప్పుడు హరిజాంటల్.
ఇప్పుడు why axis depend చేసి ఇప్పుడు స్లైస్ క్రియేట్ అవుతుంది. ఇది ఒక ఆబ్జెక్ట్ క్లోజ్ కాబట్టి క్లోజ్ అయింది. ఆ స్టార్స్ స్లైసింగ్ అయిన తర్వాత కూడా క్లోజ్ అయింది. ఇప్పుడు ఓపెన్ ఇస్తే క్లోజ్ అయినది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు దీన్ని సెలెక్ట్ చేసి లీవ్ వెక్టార్ ఓపెన్, ఓపెన్ ఇస్తే స్లైస్ వెక్టార్. ఇప్పుడు ఇది ఒక ఆబ్జెక్టు, ఇది ఒక ఆబ్జెక్టు క్రియేట్ అయిందా? ఇదే స్లైస్ వెక్టార్.
ఈ వీడియో మీకు నచ్చిందంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.